కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు విద్యుత్ శాఖ స్మార్ట్ మీటర్లు బిగింపు ప్రక్రియ ప్రారంభం చేసిందని, వీటిపై వస్తున్న అపోహలను తొలగించే విధంగా శ్రీకాళహస్తి విద్యుత్ శాఖ అధికారి డిఈ వి సుధాకర్ అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆర్డీఎస్ఎస్ స్కీములో భాగంగా మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి అన్ని చోట్ల స్మార్ట్ మీటర్లు పెట్టాలని కేంద్రం స్పష్టం చేసిందని, ఈ నేపథ్యంలో శ్రీకాళహస్తి డివిజన్ పరిధిలో విద్యుత్ వినియోగదారులకు విద్యుత్ బిల్లుల భారం తగ్గించే విధంగా సరియైన విద్యుత్ డేటాను అందజేసే విధంగా ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో గృహ, వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లకు స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నామని స్పష్టం చేశారు. రియల్ టైం డేటా తీసుకునేందుకు స్మార్ట్ మీటర్లు ఎంతో ఉపయోగపడతాయన్నారు. స్మార్ట్ మీటర్లపై అపోహలు వద్దని, అంతా పారదర్శకంగానే సాగుతుందని తెలియజేశారు. స్మార్ట్ విద్యుత్ మీటర్ రీడింగ్ వల్ల ఆటోమేటిక్ మీటర్ రీడింగ్ వ్యవస్థ వినియోగదారులకు మరింత వివరణాత్మక విద్యుత్ వినియోగ సమాచారాన్ని అందిస్తుందని, విద్యుత్ ఆదా మరియు తగ్గించే లక్ష్యాన్ని సాధించడానికి వారి విద్యుత్ వినియోగాన్ని మెరుగ్గా నిర్వహించగలుగుతుందని తెలిపారు. కాబట్టి ప్రజలందరూ స్మార్ట్ మీటర్లు పెట్టుకోవాల్సిందిగా ఆయన విద్యుత్ వినియోగదారులకు విజ్ఞప్తి చేశారు.
స్మార్ట్ మీటర్స్ పథకం అనేది మన సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ సంయుక్తంగా నిర్వహించే ప్రాజెక్టు. ఈ ప్రాజెక్ట్ అనేది మన ఏపీఎస్పీడీసీఎల్ పరిధిలో ఉన్న అన్ని ప్రాంతాల్లో జరుగుతూ ఉంది. ఈ స్మార్ట్ మీటరు మీద ఈ స్మార్ట్ మీటరు ప్లస్ మనం టూ హండ్రెడ్ యూనిట్స్ అబోవ్ ఉన్న వాళ్ళకి మనం బిగిస్తాము. తర్వాత ఈ స్మార్ట్ మీటర్ వల్ల వినియోగదారుడికి అతను ఎంత ఎంత ఎనర్జీ అతను వాడుతున్నాడో అతనే తెలుసుకోవచ్చు. అతని మొబైల్లో డేటా చూసుకోవచ్చు. తర్వాత మన నార్మల్ మీటర్ నార్మల్ మీటర్ ఎలా అయితే వర్క్ అవుతుందో ఇది కూడా అలానే వర్క్ అవుతుంది. ఎక్కువ బిల్స్ వచ్చేవి కానీ అలా ఏం జరగదు. ఇవి ఆల్రెడీ ల్యాబ్లో టెస్ట్ చేసిన మీటర్సే. తర్వాత ఈ మీటర్స్ వల్ల వినో మనము బిల్ రీడింగ్ కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. మనం సర్వర్లోనే డేటా మొత్తం డంప్ అవుతుంది. ప్రతి మంత్ నెలాఖరికి మనం రీడింగ్స్ ఎంత అయినాయి అని చెప్పేసి సర్వర్లో ఎవరు వినియోగదారుని సర్వీస్ నెంబర్ కొట్టామంటే ఆ బిల్లు మనకి జనరేట్ అయ్యి చూసుకోవచ్చు.
ఉద్దేశం ఏమంటే మన కాళహస్తి పట్టణంలో పదమూడు వందల యాభై మీటర్ల దాకా మార్చాం దాదాపుగా. వాటి యొక్క ఉద్దేశం ఏమంటే ముప్పై తేదీకే మనకు బిల్ జనరేట్ అవుతుంది. రాబోయే దినాల్లో కన్జ్యూమర్కి క్వాలిటీ పవర్ మనం సప్లై చేస్తాము. అందువల్ల ఇది మనం స్టేట్ మొత్తం మారుస్తున్నాము. కా కాళహస్తి పట్టణంలో ఇప్పుడు వరకు రెండు వందల యూనిట్స్ అబోవ్ ఉన్న వాటికి దాదాపుగా పదమూడు వందల యాభై మీటర్ల వరకు మార్చాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కలిపి చేస్తున్న ప్రోగ్రామ్ ప్రాజెక్ట్. మనం ముప్పై తేదీకి స్లాబ్ రేటు తగ్గుతుంది, బిల్లింగ్ కరెక్ట్గా ఉంటుంది. ఇంకోటి మనం రాబోయే దినాల్లో మనం రీఛార్జ్ చేసుకుంటే మనం ఎన్ని రోజులు మనం కరెంటు ఉంటుంది, బ్యాలెన్స్ అలర్ట్స్ కూడా. రెంటల్లో ఉన్న వాళ్ళు కూడా మనకు owner main responsible, owner permanent consumer కాబట్టి ఓనరే మనకు మెయిన్ అథారిటీ.